జగనన్న ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకుని ప్రవేశపెట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా మొదటి క్రికెట్ లీగ్ మ్యాచ్ను మరియు ఖోఖో ఆటను ప్రారంభించిన మండల జెడ్పీటీసీ నీలం భాస్కర్. ఈ కార్యక్రమ నిర్వాహకులు బుక్కరాయ సముద్రం మండల గ్రామ పంచాయతీ సర్పంచ్ అమ్మవారిపేట పార్వతి. మొదటి క్రికెట్ మ్యాచ్లో ఘన విజయం సాధించిన కేకే అగ్రహారం క్రికెట్ జట్టు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ నీలం భాస్కర్ మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడదాం ఆంధ్ర కార్యక్రమం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకుని ఆరోగ్యపరంగా మానసికంగా ఉల్లాసత్వంగా ఉండాలని ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారని, కార్యక్రమంలో భాగంగానే ఈరోజు బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో జెడ్పీ హైస్కూల్ నందు క్రికెట్ లీగ్ మ్యాచ్ను మరియు ఖోఖో ఆటలను ప్రారంభించామని, అయితే మన మండల తరపున మంచిగా రాణించాలని, జిల్లా స్థాయికి వెళ్లి బహుమతులు తెస్తూ స్టేట్ లెవెల్కి వెళ్లి మరిన్ని బహుమతులు గెలిచి మన మండల కీర్తిని చాటి చెప్పాలని సందర్భంగా క్రీడాకారులకు సూచించారు. క్రికెట్ లీగ్ మ్యాచ్లలో భాగంగా ఈరోజు బొమ్మలాటపల్లి వర్సెస్ అగ్రహారం క్రికెట్ జట్లు ఆటను ప్రారంభించారు. నిర్ణీత ఓవర్లో బొమ్మలాటపల్లి గ్రామం క్రికెట్ జట్టు ఎనభై రెండు పరుగులు సాధించగా, కేకే అగ్రహారం క్రికెట్ జట్టు కె లక్ష్మీనారాయణ సారథ్యంలో తమ నిర్ణీత ఓవర్లలో చివరి ఓవర్కు పదహైదు పరుగులు సాధించాల్సిన సమయంలో వైస్ కెప్టెన్ కె సురేందర్ పదహైదు పరుగులు సాధించి చివరి ఓవర్లో ఒక్క బాలును మిగిల్చి విన్నింగ్ షాట్స్తో ఎనభై మూడు పరుగులతో జట్టుకు ఘన విజయం సాధించి పెట్టారు. ఈ కార్యక్రమంలో బొమ్మలాటపల్లి సర్పంచ్ సుధాకర్ రెడ్డి, చెన్నంపల్లి సర్పంచ్ మండలం M P D O Tejasna, Y C P S T cell convener Sake Lakshminarayana, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
పవన్ గాడు రొకండు నాగార్జున రొకండు పెద్ద మంది. అవు ఇదిలే ఒక తప్పిడింది కొన్న.
నీరా నీరా.
అది ఎట్లా పోదంటే అట్లా వాళ్ళ మనం.
రండి రండి రండి.
ఒక్క టైప్ ఉంటే కానీ బాగుంటుంది. అందరూ బాగా ఆడుతున్నారు.
అనంపల్లా.
ఆల్ the best అబ్బా అందరికి.
నేను
జిల్లా లెవెల్లో రావాలా,
కాన్ఫరెన్స్ వేయడం మీరే, జిల్లా స్థాయిలోనూ మీరే, అన్ని మీరే.
జిల్లా స్థాయిలో కొట్టాలా, ఫస్ట్ స్టేట్ స్థాయికి వెళ్ళిపోవాలా.
అంతా మా సారు.
అంటే మాకు చూస్తూనే కాన్ఫిడెన్స్ వచ్చింది స్టేట్కి వస్తారని.
ఓకేలే.
ఉంటాయి.